ఎలుకల దాడికి గురై KHAMMAM మమత ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీసీ గురుకుల విద్యార్థిని లక్ష్మీ భవానీ కీర్తిని మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పరామర్శించారు. విద్యార్థిని ఆరోగ్య పరిస్థితిపై ఆసుపత్రి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థిని తల్లి, ఇతర కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. ఎలుక కొరుకుడు హాస్టల్లో సౌకర్యం లేని విద్యార్థినికి పదే పదే ఇంజెక్షన్లు వేయడంపై కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలని కలెక్టర్ను కోరారు. ఈ సందర్భంగా సండ్ర వెంకట వీరయ్య మాట్లాడుతూ సంక్షేమ హాస్టల్లో జరుగుతున్న దారుణాలను తప్పుపట్టారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాలతో తాము హాస్టల్ బాట పడితే దిగివచ్చిన ప్రభుత్వం ఆర్భాటంగా కొత్త వెన్ను లాంచ్ చేసినట్లు హడావిడిగా చేసిందని విమర్శించారు.
ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్ గారి పిలుపు మేరకు రెసిడెన్షియల్ బాట పెడితే మేము మెస్ ఛార్జీలు పెంచుతున్నామని ఆర్భాటంగా ప్రత్యేకమైన వంటలు చేసి రెండు రోజులు హాస్టల్స్లో ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు తిరిగారు.
కదిలి మీ డిస్ప్లే మొత్తం కాలిపోతుంది. మీరు లేకపోతే
ఇవాళ KHAMMAM జిల్లా రఘునాథపాలెంలో ఉన్న బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలో లక్ష్మీ భవానీ కీర్తి పదవ తరగతి చదువుతున్న అమ్మాయికి ఇది పదకొండోసారి
భవానికి
టీవీ కిందికి పెట్టు, కొంచెం కింద పెట్టు, టీవీ కింద పెట్టండి, టీవీ కొంచెం కింద.
అని చెప్తున్నది. ఇవాళ పదకొండు సార్లు ఒక అమ్మాయిని ఎలుకలు గరిచినాయి అంటే ఎంత నిర్లక్ష్యం ఉందో అక్కడున్న అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారని ఆ పాప కానీ తల్లిదండ్రులు కానీ చెప్తా ఉన్నారు. వ్యాక్సిన్ కూడా ఎట్లా వేయాలో కూడా తెలవని పద్ధతిలో సరైన డాక్టర్ల యొక్క సూచన సలహా మేరకు లేకుండా పదిహేను సార్లు ఒక వ్యాక్సిన్ వేశారని, దానివల్లనే ఇంకా ఆ అమ్మాయి స్పృహ కోల్పోయే పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇవాళ రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఇప్పటికే నలభై మంది పైన విద్యార్థిని విద్యార్థులు చనిపోయారు. అక్కడ ఉన్న ఆహారం సక్రమంగా లేక, పరిసరాల పరిశుభ్రం లేక, బిల్డింగ్స్ వసతి సక్రమంగా లేక జరుగుతుంటే ఆర్భాటంగా మేము రెండు రోజులు మా ముఖ్యమంత్రి గారితో సహా మేము భోజనం చేసినామని చెప్తున్నారు. ఎవరి కోసం చేశారని అడుగుతున్నా. ఇవాళ నిరుపేద విద్యార్థుల పట్ల ఇంత చిన్న చూపు ఎందుకు? వాళ్ళు చదువుతున్న హాస్టల్స్లో సౌకర్యాల మెరుగుదల మీద మీరు ఎందుకని దృష్టి పెట్టట్లే? ఇవాళ మీరు చాలా ఆడంబరమైన కార్యక్రమాలకు దుబారా ఖర్చు పెడుతూ నిరుపేదలు చదువుతున్న పాఠశాలల్లో మరి ఇది పెట్టుబడి కాదు, మానవ వనరుల సంపదని ఒక పక్క మీరు చెప్పుకుంటా మరి పన్నెండు సార్లు ఒకే అమ్మాయిని చాలామంది విద్యార్థిని ఆ బీసీ హాస్టల్లో ఎలుకలు గరిచిందంటే ఖమ్మానికి కూతవేటు దూరంలో ఉంటేనే జిల్లా యంత్రాంగం ఇంత నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందంటే ఇక రాష్ట్రంలో రెసిడెన్షియల్ పాఠశాల పరిస్థితి ఎట్లుంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఎక్కడున్నావు? వాళ్ళ అమ్మ ఎక్కడుంది? వాయిస్ తీసుకురావాలి నువ్వు?
ఇవాళ రాష్ట్ర స్థాయిలో అనేక జిల్లాల్లో ఇదే రకమైన పరిస్థితి ఉంది.
వాయిస్ వాయిస్ ఎత్తుకోవాలి.
అందుకనే ప్రభుత్వం ఆర్భాటం కాకుండా తక్షణమే మరి రెసిడెన్షియల్ పక్కా బిల్డింగ్స్ కట్టడం, వాటికి కావాల్సిన సదుపాయాలు కల్పించడం, ఈ యొక్క ఎలుకల బారిన కానీ పురుగుల బారిన కానీ పాముల బారిన కానీ పడకుండా విద్యార్థిని విద్యార్థుల్ని రక్షించే విధంగా నిరుపేదల విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటం ఆడకుండా వాటి మీద తగు చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
టైం పడుతుంది, పెడతా. భోజనం పంపిస్తా. భోజనం చిప్పి.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆల్రెడీ శాసనసభలో శాసన మండలిలో కూడా చర్చకు వాయిదా అవకాశం కోరాం. మరి కలెక్టర్ గారు KHAMMAM పక్కనే ఉంది, వారు తక్షణమే సందర్శించాలి ఆ రెసిడెన్షియల్ పాఠశాలలు. KHAMMAM పక్కన ఉన్న దాన్ని ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇక దూరంగా మారుమూల ఉన్న రెసిడెన్షియల్ పాఠశాలలో మెనూ పట్టించుకునే పరిస్థితి ఉండదు. అందుకనే దీని మీద తగు శ్రద్ధ పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు కూడా.